దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వీక్షకులకు ప్రభునామములో వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు తన మహాకృప చేత మనల్ని సురక్షితంగా ఉంచి ఈ ఉదయం ఆయన వాగ్దానాలు ధ్యానం చేసుకునే గొప్ప కృప ఇచ్చాడు. అనుదినము ఆయన కృపతో నింపుతూ ఉన్నాడు. దేవుడిచ్చిన ఆయన కృపను బట్టి ఆయనకి మహిమ చెల్లిస్తూ ఈ దినం చక్కని వాగ్దానం చదువుదాం. మొదటి కీర్తన ప్రారంభ వచనం చదువుతున్నాను. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోట్ల కూర్చుండక. ప్రియులారా, ఇక్కడ చదవబడిన మాటను అనేక మంది అలవాటుగా కంఠస్థం చేసి ఈ మొదటి కీర్తన అంతా చెప్పగలిగిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇక్కడ రాయబడిన మాటలు చూస్తే దుష్టుల ఆలోచన చొప్పున. ప్రియులారా, ఈ దుష్టులు ఆలోచన చొప్పున నడవటం అనేది దేవుని పిల్లలుగా మనకి చాలా ప్రమాదం. ఈ దుష్టుడైనటువంటి సాతానుడు తన ఆలోచన చొప్పున దైవికమైన మార్గాన్ని పాడు చేస్తూ ఉంటాడు. బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది కదా, దుష్ట సాంగత్యం మంచి నడవడికని చెరి చెరిపిద్దంట. అంటే ఎప్పుడైతే మనం దుష్టుల యొక్క ప్రవక్తన కలిగిన వారితో మనం సహవాసం చేస్తామో మనం ఎంత భక్తిపరులమైనా ఎంత నీతిమంతులమైనా తప్పకుండా తప్పిపోతాం. మనకు తెలుసు, బైబిల్ గ్రంథంలో నీతిమంతుడైన లోతు దుష్టులు నివసిస్తున్నటువంటి సొదొమ గొమొర్రా ప్రాంతంలో నివాసం చేశాడు. తత్ఫలితంగా తన కుటుంబం ఏ రీతిగా పాడైపోయిందో మనకు తెలుసు. తన సంపాదన పోయింది, తనకున్నటువంటి వెండి బంగారాలు పోయినాయి, తన పశువులు పనివారిపోయారు, చివరికి తన భార్యను కోల్పోయాడు, తన కుటుంబమే విచ్ఛిన్నం అయిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని యొక్క వాక్యం చేత ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దుష్టుల ఆలోచనలో మనం వెళితే, దుష్టుల సాంగ దుష్ట సాంగత్యంలోకి వెళితే నష్టపోతాం. దేవుని పిల్లలుగా మనం దేవుని ఆలోచన ప్రకారమే మనం నడవాలి. అలాంటి కృప దేవుడు మీకు అందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మీ పాదాలు కొందనాలు, స్తోత్రాలు. సదాకాలం నా గురి యెహోవా మీద నిలుపుతాను, నా ఆలోచనకర్తమైన యెహోవా అని చెప్పిన దావీదు వలె ప్రభా, మేము దుష్టుడైన సాతాను ఆలోచన చొప్పున నడవక నీ ఆలోచనలో నీ వాక్యంలో నడుస్తూ దీవించబడే భాగ్యం దయచేయి. ఏదైనా వాక్యం వీక్షించిన ప్రతి బిడ్డను వారి వారి కుటుంబాలను దీవించమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.